మన కోసం మన channel T six news Tandur. Vikarabad జిల్లా tandur అయోమయస్థితిలో ఆధార్ సేవలు. ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకునేందుకు గల్లీకో వైన్ షాప్ను అందుబాటులో తెచ్చిన ప్రభుత్వం రెండు లక్షల జనాభా ఉన్న tandur ప్రాంతంలో ఆధార్ సెంటర్లు రెండు మాత్రమే అందుబాటులో ఉండడం గమనార్హం. కేవలం యాభై మంది టోకెన్లు అంటూ చేతివాటం ప్రదర్శిస్తున్న ఆధార్ నిర్వాహకులు. ఎముకలు కొరికే చలిలో ఉదయం మూడు గంటలకు సైతం చిన్నారులతో సాహసం చేస్తున్న ప్రజలు. ప్రతి సంక్షేమ పథకానికి ఖచ్చితమైన ఆధార్ కార్డు తాండూరులో అధోగతి శూన్యం. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఆరు సంక్షేమ పథకాలు దరఖాస్తులు చేసుకునేందుకు కూడా ఆధార్ అనేది కీలక ప్రాధాన్యతతో తపాలా కార్యాలయం ముందు పడిగాపులు కాస్తున్న ప్రజలు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ప్ర- ప్రత్యేక చొరవ తీసుకుని tandur ప్రాంతంలో మరిన్ని ఆధార్ సెంటర్లను నెలకొల్పాలని డిమాండ్ చేస్తున్నారు.
అందులోకి ఎత్తి ఇమ్మంటే ఇవ్వలేరు వాళ్ళు. టోకన్ లేని మళ్ళీ దించమని చెప్తున్నారు వాళ్ళు.
రెండు వారాల నుంచి తిరుగుతూనే ఉన్నాం, టోకెన్ లేకొచ్చి.
ఇస్తలేరు.
వీడికి రెండు వారాలే వస్తున్నాం, ఎంటకు వరకు అవుతున్నాం, వస్తున్నాం ఎంటకు వరకు.
ఆయన టోకన్లు ఎట్లా పెట్టుకొని పోతే మరి నిన్న ఎత్తియలే సగం మంది.
ఏమన్నా అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి కంప్లైంట్, మీరు అందరు పోయి కంప్లైంట్ చేయండి, అది ఇది ఏంటి అని చెప్తున్నారు.
ఏమని చేసుకోండి.
రెండు గంటలు వచ్చినాం. ఆధార్ కార్డు లేకపోయా ఇప్పుడు మా వచ్చి ఇబ్బంది చేసి ఆధార్ కార్డు ఇప్పుడు ఎట్లా చేయాలన్నా?
ఏ ఏ ఊరు?
ఇక్కడ పెద్దములు పెద్దముల నుంచి ఇక్కడ చిన్నపిల్లలు తీసుకొని వచ్చినాం.
రెండు గంటల రాత్రి.
ఆ, రెండు గంటలకు వచ్చినాం.
అక్కడెక్కడ అక్కడ ఆధార్ కార్డ్ సెంటర్ లేవా అమ్మా?
ఆ, ఆధార్ కార్డు సెంటర్ పెద్దములు అయితే లేదు, తాడు మా దగ్గర అయితే కానీ వచ్చినాం.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
రెండు గంటలకు వచ్చినాం.
ఆధార్ కార్డ్ అప్డేటా?
ఆ, చిన్నపిల్లలు ఆధార్ కార్డు లేక లేక లేకుంటే వచ్చినాం.
గిడ గిడ గిడ.
బాబు, ఆ పిల్ల చూడు, సంకర పిల్ల.
మందికి ఇంత టైట్ పెట్టరాదప్ప. టోకన్లు ఇస్తున్నారు సార్, టోకన్లు లేవు, ఏం లేవా? ఎక్కడ పోతున్నా ఏం లేదు. నాలుగైదు సార్లు ఆ, ఎక్కడ పోతున్నాయి అవి?
ఆ. ఎక్కడ పోతున్నాయి టోకన్లు? ఇస్తే ఇంతమంది సరిగా అయిపోతారు కదా.
ఇది గవర్నమెంట్ వస్తే రోజు ఇవ్వాలి ఇది.
రోజు ఇస్తే
అయిపోతాయి.
ఏం గొడవలు గొడవలు పట్టించిరా.
పొద్దున్న వచ్చి వచ్చిన అప్పుడేమన్నారు,
బండి లేకుండా అది ఆడోళ్ళకు నాలుగు గంటలకు మూడు గంటలకు రాలేకే.
ఎనిమిది గంటలకు రండి అమ్మా, ఏడు గంటల ఎనిమిది గంటలకు వస్తే బాగుంటుంది చల్ల చల్ల.
అదే నాలుగు గంటలకు మూడు గంటలకు వస్తున్నా, పని పాట లేదమ్మా, ఆటోలకు కిరాయిలు పెట్టుకొని రానేకే.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా అయితే ఎనిమిది గంటలకు రమ్మని అంతకన్నా ముందు టోకన్లు ఇస్తే ఎట్లా?
ఉండాం.
నాలుగు టోకన్లు సరిపోతుందా?
टोकन पचास पचास टोकन देने का है। औरतें जो है ना तीन साढ़े तीन
आप एक सौ बीस यूज कर रहे हैं,
एक सौ बीस यूज कर रहे और यहाँ पे जो है ना पब्लिक जो है ना तीन साढ़े तीन बजे दो बजे से बच्चों को लेके आ रहे, टोकना बराबर दे रहे नहीं, टोकना बेच ले रहे या नहीं तो टोकना बगैर दिए के चले जा रहे। और अभी आया टोकन देने वाला चले गया। लेडीज और औरतें पूरे परेशान है सुबह से दो बजे से। अब इसका क्या निकालना है क्या नहीं, आप बोल के करके क्या है निकालने लगाओ। और एक काउंटर बढ़ाना है यहाँ पे, एक ही काउंटर पे सब दिया जा रहा है यहाँ पे, और एक काउंटर बढ़ाना है यहाँ पे, पब्लिक बहुत है और इनके जो भी काम है जल्दी जल्द से जल्द कराने की कोशिश कर।
నుంచి లైన్ కూర్చుంటున్నాము, కానీ లైన్ మాకు దొరుకుతలేవు. ఇంటికి పోతున్నాము, వస్తున్నాము, వెళ్ళిపోతున్నాము. ఆ, ప- యాభై మందికి అంటున్నారు. యాభై మందికి అన్నప్పుడు లెక్కతో కరెక్ట్ ఇవ్వాలి కదా. యాభై మందికి అంటే యాభై మందికి ఇస్తారా మీరు? ఆ, ఇప్పుడు రెండు వందల మందికి అన్నారు కదా, మళ్ళీ ఇంతమంది వేస్టా?
ఇంతమంది వేస్ట్ అయ్యారు.
ఆ నస్కులో రెండు గంటలు పనులు ఇడిచిపెట్టి వేరే వేరే ఊర్ల నుంచి వస్తున్నాము.
పొద్దుగాల నుంచి వస్తారు చిన్న చిన్న పిల్లల్ని ఆధార్ కార్డు
ఆ చిన్న పిల్లల్ని కూడా తీసుకో, మరి చిన్న పిల్లల్ని తీసుకురావద్దని చెప్పాలి ముందే. మేము తీసుకురాం కదా చిన్న పిల్లలని. ఆ, అయ్య, అయ్య, ఉపవాసం పిల్లలను కూ- కూర్చోడుతున్నాం. ఏమైనా అయితే చేతులు కాళ్ళు పడిపోతే వాళ్ళు జుమ్మేదారు తీసుకుంటారా? పిల్లలది తీసుకోరు కదా.
ఎవరు తీసుకోరు, ఎవరు అంత దూరం నుంచి వస్తూనే ఉన్నాం మేము.
ఆ, ఏమి ద- దసరా నుంచి దసరా అయిపోయి దీపావళి అయిపోయి ఇప్పుడు సంక్రాంతి కూడా రావంటే ఆ, ఇంతవరకు టోకన్ లేదు మాది.
అన్ని రావట్లేదు. టోకన్ లేని మళ్ళీ చేయమంటారు వాళ్ళు అంటారు.
మళ్ళీ ఏం లేదు, పోండి పోండి అంటారు, ఉరికిపిస్తారు, పోండి పోండి అంటారు. ఇదే నా రూల్ మీది? రూల్ సరిగా పెట్టండి మీరు.
అట్లని కాదు, అట్లని కాదు సార్,
రూల్ సరిగా పెడితే మేము కూడా సరిగా లేని తీసుకుంటాము.
ఇక పాక్సులు కానీ తీసుకున్నాం, టోకన్ కానీ పాక్సులు తీసుకున్నాం, పెట్టుకున్నాం ఇక నింపుకొని.
అది కాదు. ఈరోజు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు ఇస్తాను టోకన్ చెప్పిండు. ఆ ఎనిమిది గంటలకి ఎనిమిది గంటలకు ఇస్తాను టోకన్.
ప్రతి సెంటర్ కి ఆధార్ కార్డు ఇచ్చేది చెప్పండి.
ఎనిమిది గంటలకు రండి అంత పొద్దుగాల వచ్చే అవసరం లేదమ్మా, చలికి ఎందుకు వస్తారు, ఎనిమిది గంటలకు రండి, ఏడు గంటల నుంచి వచ్చి మేము టోకన్లు ఇస్తామని చెప్పిండు. మాకన్నా ముందు టోకన్లు ఇచ్చటమేంది? నాలుగు వారాలు మేము తిరగబట్టి మాది చిన్న చిన్న పిల్లలు ఇడిచిగా లైన్గా పెట్టినాం.
అందరికి ఇవ్వాలి, అందరు వచ్చినాక లైన్కి.
ये रिक्वेस्ट करते कि यहाँ पर आधार सेंटर के लिए एक ही सेंटर है tandur तालुका में, और विलेजेस से भी यहाँ पर आकर छोटे छोटे बच्चे रातों में सोकर जो है टोकन लेने के लिए आ रहे और वक्त पे जो है परेशान हो जा रहे। छोटे छोटे बच्चे ठंड में बैठकर यहाँ पर रात तमाम रात गुजार रहे, फिर ढकलम ढुकली में उनको टोकन नहीं मिल रहा है। तो मैं हुकूमत से ये गुजारिश करता हूँ कि वो जो है यहाँ पर सेंटर बढ़ा दिया जाए और अवाम को तकलीफ न दे। और ये नई हुकूमत से हम ये गुजारिश करते हैं कि ये यहाँ के आधार सेंटर को बढ़ा दिया जाए और के वाई सी वगैरह जो आधार के अंदर जो लागू क्या करे हैं, उसको सेंटर बढ़ा देने से बच्चों के लिए आसानी होता है, क्योंकि अजलाओं से यहाँ पर आकर रातों में सोकर, रातों में सर्दियों में सोकर ये तकलीफ गुजार रहे हैं। हम नई गवर्नमेंट से पुरखुलूस गुजारिश करते हैं कि इसको जो है अमल पर लाए और नए सेंटर और कायम करें। हम बहरहाल ये हुकूमत से गुजारिश करते हैं। Thank you, जय हिंद।